Welcome to T V eighty eight Telugu news. రాజమండ్రిలో వైసీపీ నాయకుల అరాచకాలపై తెలుగు మహిళలు మాలే విజయలక్ష్మి, చండీప్రియ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడుతూ మాజీ ఎంపీ భరత్ కావాలనే కూటమి ప్రభుత్వం మరియు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. వైసీపీ నాయకుడు రప్పా రప్పా అంటుంటే రాజమండ్రిలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు మాత్రం రఫా రఫా అంటూ అరాచకాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. వైసీపీ పాలనలో రౌడీయిజం, దౌర్జన్యాలకు ప్రోత్సాహం ఇస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారని విమర్శించారు. రెడ్ బుక్ లో మూడు పేజీలు మాత్రమే నిండాయని, ఇంకా చాలా అరాచకాల లెక్కలు బయటకు రావాల్సి ఉందని హెచ్చరించారు. రౌడీ షీటర్లు, బ్లేడ్ బ్యాచ్లకు ఆశ్రయం ఇస్తున్న వైసీపీ నాయకులు జాగ్రత్తగా ఉండాలని కబడ్దార్ అంటూ కఠిన హెచ్చరిక జారీ చేశారు.
పోతుంది. విచారణకు ఆదేశించడం జరిగింది. ఏ వన్ ఏ టూ ఏ త్రీని అరెస్ట్ చేయడం జరిగింది. అదే విధంగా ఏదైతే ప్రైవేట్ హాస్టల్ నిర్లక్ష్యంగా వ్యవహరించారో వాళ్ళకు కూడా క్రమశిక్షణా చర్యల్లో భాగంగా వాళ్ళ హాస్టల్ కూడా మూయించే విధంగా ఆర్డర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంత జరుగుతూ ఉండగా ఎవరైతే ఆ రౌడీ షీటర్కి ఆశ్రయం ఇచ్చారో వాళ్ళు కూడా వచ్చి ప్రెస్ మీట్ లో కూర్చుని లోకేష్ బాబు గారి గురించి మాట్లాడాడు, హోమ్ మినిస్టర్ గారి గురించి మాట్లాడాడు. ఏంటంటే అసలు ఏం జరుగుతుంది? మీరే రౌడీ షీటర్లను ప్రోత్సహిస్తారు, మీరే బ్లేడ్ బ్యాచ్ ప్రోత్సహిస్తారు, మీరే గంజాయి బ్యాచ్ ప్రోత్సహిస్తారు, మీరే వాళ్ళకి ఆశ్రయం ఇస్తారు. బురద ఎవరి మీద చల్లుతారు? కూటమి ప్రభుత్వం మీద చల్లుతారు. ఒక్కసారి ఏదైనా ప్రెస్ మీట్ పెట్టే ముందు ఏదైనా ఒక విషయం మీకు తెలిసినప్పుడు పూర్వాపరాలన్నీ తెలుసుకుని అప్పుడు ప్రెస్ మీట్ పెడితే మంచిది. ఎందుకంటే ఏ నేరం జరిగినా, ఏ కేసు అయినా సరే విచారణ పూర్తిగా జరుగుతుంటే మూలం అనేది ఎక్కడ కనపడుతుంది? వైఎస్ఆర్సీపీ నేతల అనుచరులు గాని, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు గాని అందులో దోషులుగా తేలుతున్నారు. అప్పుడు మీరు నాలుగులు ఖర్చుకుని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతున్నారు. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, ముందుకు వచ్చింది కూటమి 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 అని ముందుకు వచ్చేస్తున్నారు. తీరా చూస్తుంటే ఎక్కడ చూసినా ఆ నేర చరిత్ర ఉన్న వాళ్ళు మీకు సంబంధించిన వాళ్ళు అవుతున్నారు. అవునులేండి, సాక్షాత్తు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన మీ బాస్, మీ అధినేత జగన్ గారే ప్రెస్ మీట్లో రపా రపా నరికేస్తాం, రపా రపా చూపిస్తాం అంటుంటే మీరు కూడా అదే పందాలో అదే ఒరవళ్ళలో ముందుకెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది కూటమి ప్రభుత్వం. మొన్న లోకేష్ గారు కూడా ఒకటే చెప్పారు, రెడ్ బుక్ లో మూడు పే మూడు పేజీలు అయినా ఇంకా ఉన్నాయి, అందులో లేనివి కూడా ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘిస్తారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటాము. నేతలే కాదు, ఎవరైతే ఈ నేతలు ఈ చట్ట వ్యతిరేక వ్యక్తుల్ని ప్రోత్సహిస్తున్నారో, ఆశ్రయం కల్పిస్తున్నారో వాళ్ళకి కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. జాగ్రత్త అండి, ఎందుకంటే అందరూ మీ వాళ్ళే ఉంటారు.
ఈరోజు పీడీ యాక్ట్ కానివ్వండి, ఎన్డీపీసీ కానివ్వండి, ఇవన్నీ కూడా పీడీ యాక్ట్ మీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో పదకొండు మందికి మీరు చేస్తే, ఈ రోజు కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలల్లో ఐదు ఐదుగురికి పీడీ యాక్ట్ కట్టించారు. అలాగే పీడీ యాక్ట్, ఎన్డీపీఎస్ గంజాయి కేసుల్లో మీరు ఎవరైనా అంత గంజాయి ఉచ్చలవిడిగా తిరుగుతుంటే మీరు అమ్మేస్తున్నారు కాబట్టి ఎవరిని పట్టుకోలే మీ పరిపాలనలో. కానీ ఈ రోజు మా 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 శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మా కూటమి ప్రభుత్వంలో ఎనిమిది మందిని పీడీ యాక్ట్ పెట్టించడం జరిగింది. అలాగే రౌడీ షీటర్ రౌడీ షీటర్ని మీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల పాలనలో నూట పద్నాలుగు మందికి అయితే మా ప్రభుత్వంలో మా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, మా ఎమ్మెల్యే గారు తొంభై ఆరు, అందులో డెబ్బై నాలుగు మందికి రౌడీ షీటర్లు కట్టించారు. ఇరవై రెండు మందికి సెక్స్ మైల్ అపిడెంటర్, ఈ రెండు ఇరవై రెండు మందికి ఇవి అపిడెంటర్లు రౌడీ షీటర్లు ఇరవై రెండు మంది కట్టించారు.
వీడియో తీసుకుంటాను.
మరి మీరేం చేశారు అంటే రౌడీ షీటర్లో మీరే, గంజాయి యాచి మీరే, అన్ని మీరే కాబట్టి మీరు పెట్టలేకపోయారు. అలాగే గంజాయి కేసులో సంవత్సర మీ పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల ఎనభై మూడు మంది జిల్లాలో పెడితే కేవలం పద్దెనిమిది నెలల్లో ఎనభై ఒక్క మందిని రౌడీ షీటర్లకు పెట్టించడం జరిగింది. అంటే భయపడకుండా రౌడీ జోలికి వెళ్తే మాకు ఏదో చేస్తారనే భావన మీరు భయపడ్డారు. కానీ మా ఎమ్మెల్యే గారు భయపడలా, ప్రతి ఒక్కరికి మోటివేట్ చేసి మరి ఈరోజు మరి అంత చక్కగా రౌడీ షీటర్లు కట్టించి వాళ్ళకి భయక్రాంతులుగా మహిళల జోలికి వస్తే ఊరుకోమని చెప్పడం జరిగింది. తర్వాత మీ భద్రత మా బాధ్యత. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్తుంటే మా మహిళలందరూ మేమందరూ వెళ్తుంటే మహిళలందరూ కూడా సార్ ఆదిరెడ్డి వాసు గారు మేము రోడ్డు మీద నడలేకపోతున్నాం, నైట్ అయితే తిరగలేకపోతున్నాం.